అప్పటిదాకా సోషల్ సైన్సెస్లో అలవాటు లేకుండా సడన్గా న్యూస్ పేపర్ అంటే కొంచెం కొత్తగా అనిపిస్తుంది. స్టార్టింగ్లో కొంచెం ఎక్కువ టైం తీసుకుంటుంది. బట్ ఏంటంటే మీరు ఏం చేయాలి, లైక్ విత్ టైం తగ్గిపోతుందండి అది. One and half hour or one అవర్లో మీరు నోట్ నోట్ చేసుకున్న కూడా వన్ అవర్ దాటి వెళ్ళదు ఇంకా మోస్ట్లీ. ఆ రోజు ఎక్కువ హెవీగా ఉంటే తప్ప. బడ్జెట్ సెషను, ఎకనామిక్ సర్వే బయటకు వచ్చినప్పుడు దాని మీద ఆర్టికల్స్ రాస్తారు, అప్పుడు మొత్తం పేపర్ చదవాల్సి వస్తుంది. అప్పుడు తప్ప you will mostly cover it in one and half hour, one hour అట్లా అయిపోతుంది. అండ్ ఏంటంటే you have to be focused అనమాట. ఏం చదవాలనుకున్నది చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే సిలబస్ మీకు ఐడియా ఉంటే అండ్ ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ కూడా చాలా ఇంపార్టెంట్. దాని నుంచి మీకు అర్థమవుతుంది ట్రెండ్, ఇప్పుడు ఏం ఇప్పటిదాకా ఏం అడిగారు, ఈ రోజు న్యూస్ పేపర్ బట్టి ఈ ఇయర్ ఎగ్జామ్లో ఏది అడుగుతారు అని. అట్లా మీరు you have to be thinking అనమాట, ఏం అడగడానికి ఛాన్సెస్ ఉన్నాయి అని. అక్కడ హెల్ప్ చేసే పీవైక్యూస్. అండ్ current affairs గురించి వస్తే I would say I've done this thing అండి. రోజు న్యూస్ పేపర్ చదివితే మీరు మీరు ఆ రోజు ఆ మూమెంట్లో మీరు గుర్తుండకపోవచ్చు మీకు అది, బట్ మీరు నోట్స్ చేసుకుంటారు కదా, యూ మళ్ళీ మళ్ళీ రివైజ్ చేస్తూ ఉంటారు. దాంతో ఏంటంటే మీకు మైండ్లో కూర్చొని ఉంటుంది అనమాట అది. అండ్ మీరు ఆన్సర్ రైటింగ్ ప్రాక్టీస్ చేస్తారు కదా, అప్పుడు you you keep on writing, ఇది రాస్తూ ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్ లైక్ ఇండియాలో ఆ రోజు నా ఇంటర్వ్యూ రోజు ఒక ఒక పేపర్ ఆర్టికల్ వచ్చింది, it was very touching. India defence exports twenty one thousand crores touch అయింది అని ఉందన్నమాట. సో అది మీరు ఇట్లా మా ఒక ఇంటర్వ్యూలో మాట్లాడడము, మీ ఫ్రెండ్స్తో మాట్లాడడము, లేదా మీరు ఆన్సర్లో రాస్తూ ఉంటారు కదా, ఇది చేస్తూ ఉంటే మళ్ళీ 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 అది మీ హార్ట్లో కూర్చొని ఉండిపోతుంది అనమాట. సో అట్లా current affairs అట్లా కవర్ చేయాలి. ఒక రెగ్యులర్ బేసిస్ మీద మీరు రివైజ్ చేస్తే current affairs ఈజీగా కవర్ చేయగలుగుతారు.